అందరికీ వందనాలండి. ఈ వీడియో ఆఖరి వరకు చూడండి, విలువైన మాటలు గనక. అయితే పాలకొల్లులో ఒక వారం రోజుల నుండి మరి గొడవలు జరగడం మనకు తెలుసు. అది సేవకులు పాలకొల్లు ప్రాంతంలో ఉన్నవారు కానీ, నరసాపురం కానీ, తర్వాత ఈ పరిసర ప్రాంతంలో ఉంటున్న సేవకులందరూ ఒకటే. మరి వారం రోజుల కిందట అమ్మతేజ ఆ పాస్టర్ గారు మరి పాలకొల్లులో బస్టాండ్ దగ్గర కళ్యాణ మండపం తీసుకుని, ఇప్పుడు పెంకులపాడు దగ్గర ఇసాకు గారు ఎలాగైతే ప్రతి నెల మొదటి శుక్రవారం ప్రార్థన కూడికలు జరుగుతున్నాయో అక్కడికి చాలామంది, కొన్ని వేల మంది ప్రజలు అక్కడికి రావడం జరుగుతుంది. ఈ విషయం చాలామంది తెలుసు. చాలామంది ప్రజలు అక్కడికి వెళుతున్నారు. అయితే వారం రోజుల కింద జరిగేది ఏంటంటే, అమ్మతేజ గారు అలా ఆయన చూసి ఆయన కూడా అలా పెడితే బాగుంటుందన్న ఆలోచనతో ఆయన కూడా ఏర్పాటు చేయడానికి సిద్ధపడ్డారు.
అయితే ఆ సువార్త జరుగుతుందండగా మరి ఇక్కడ సువార్త జరగడం మంచిది కాదు, మీరు ఏర్పాటు చేయకండి, మీరు ప్రజల్ని మాయ చేసి అరటిపళ్ళు పంచిపెట్టి లేకుంటే ఏదేదో ఇస్తూ దీనివల్ల పిల్లలు పుడతారని మాయ చేసి ప్రజలందరినీ తప్పుదారి పెడుతున్నారు, ఇది మంచిది కాదు అని సేవకులందరూ అడ్డుకున్నారు. ఇది చాలా మంచిది. ఎందుకంటే వాక్యము ఉన్నది ఉన్నట్టుగా ప్రకటించాలి, అది వాస్తవం. అది ఎందుకంటే స్వస్థపరిచేది దేవుడే, స్వస్థత లేవని నేను అనట్లేదు, కానీ స్వస్థపరిచేది ఎవరంటే దేవుడు మాత్రమే స్వస్థపరచాలి. మనుషుల వల్ల అది జరుగుతుందంటే అది మనుషుల వల్ల జరిగేది కాదు. మనం ప్రార్థన మాత్రమే చెయ్యాలి, స్వస్థపరిచేది దేవుడే. అయితే ఇలాగ అమ్మ తేజయ్య కాదు కానీ చాలామంది పాస్టర్లు కూడా ఇలాంటి ప్రజలందరినీ మాయ చేసి కొందరిని తప్పుదారులు నడిపించేవారు చాలామంది మనకు కనబడుతున్నారు. అయితే మీరు సువార్తను ప్రకటించొద్దు అని సేవకులందరూ ఏకమే జరుగుతున్న సభను కూడా ఆపివేయడం జరిగింది. ఇది ఇది వారం రోజుల కిందట జరిగిన విషయం. అయితే మరి ప్రతి నెల కూడా మరి మొదటి శుక్రవారం ఇసాక గారు పెంకులపాడు అనే ఎల్లంటి ప్రాంతం అక్కడ అక్కడ ఏరియాలో కళ్యాణ మండపంలో ప్రతి నెల మొదటి శుక్రవారం జరుగుతుంది. అక్కడికి చాలామంది కొన్ని వేల మంది ప్రజలు ఏమంటే ఉదయమే ఒక నాలుగు ఐదు గంటల నుండి ప్రజలందరూ తండోపతండాలుగా రావడం జరుగుతుంది ఇక్కడికి. అయితే అక్కడ కొన్ని కొన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయని విషయాలు చాలామంది ఈ పరిసర ప్రాంతంలో ఉంటున్న సేవకులందరూ తెలియపరిచారు. అంజూర పండు పంచిపెట్టడం, అలాగే అరటిపళ్ళు ఇవ్వడము, తైలాభిషేకం చేత ప్రజలందరినీ ఇలా మాయ చేయడము, వాక్యము లేకుండా ఈ మాటలే చెప్పి ప్రజలందరినీ భ్రమపరుస్తున్నారు అని చెప్పడం జరుగుతుంది. ఇలాగ ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఇది దేవునికి విరోధం, దుర్బోధలు ప్రకటిస్తున్నారు అని చెప్తున్నారు. అయితే పాలకొల్లులో ఉంటున్న సేవకులందరితో నేను ఒకే మాట మాట్లాడుతున్నాను, బాగా గమనించండి. మీరు అక్కడ ఒక ఏడు ఎనిమిది సంవత్సరాల నుండి సువార్త ప్రకటిస్తున్నారంట. సువార్త చేస్తున్నప్పుడు మీరందరూ ఆ రోజు ఏమవ్వారు? సువార్త ప్రకటిస్తుంటే, లేకుంటే అభిషేక తైలముగా, లేకుంటే అరటిపళ్ళు, యాపిల్స్కాయలు, అంజూరు పండు ఏదైతే పంచిపెడుతున్నారో ఇలా పంచిపెట్టి ప్రజలందరినీ మాయ చేసి పక్కదారిలోనికి నడిపిస్తున్నప్పుడు మీ సేవకులందరూ ఏమవ్వారు? ఎందుకంటే నేను ఇసాకు తరపున గారు మా తరపున మాట్లాడట్లేదు, అలాగని అమ్మ తేజ విషయంలో కూడా నేనేమి మాట్లాడతాను. ఎందుకంటే అమ్మ తేజ గారు కూడా ఒకసారి అరటిపళ్ళు పంచి పెడితే అరటిపళ్ళు ఇచ్చి ఇస్తే పిల్లలు పుడతారో అన్న సందర్భం చెప్పినప్పుడు కూడా నేను మా ఛానల్లో వీడియో మాట్లాడాను ఆయన వల్ల. ఏంటంటే అరటిపళ్ళ వల్ల పిట్టలో పిల్లలు పుట్టరు, అట్టుపళ్ళు పంచిపెట్టినంత మాత్రాన పిల్లలు పుట్టరని ఒకసారి అమ్మ తేజ గారి గురించి మాట్లాడడం కూడా జరిగింది. ఎందుకంటే గర్భఫలము యెహోవా మాత్రం ఇవ్వాలి, అది మనుషులకి మనుషుల వల్ల జరిగేది కాదని అని చెప్పడం జరిగింది. అందుకే నేను ఆయన తరపున మాట్లాడట్లేదు. అలాగని ఇప్పుడు విశాఖ గారు అక్కడ జరుగుతున్న ఆ పరిచర్య ప్రతి నెల మొదటి శుక్రవారం పెంకులపాడులో జరుగుతుంది. అయితే అక్కడికి చాలామంది ప్రజలు రావడం, దీంట్లో కొందరు మాకేదో కలుగుతుంది, దేవుడు మా విషయంలో మేలు చేస్తారు, ఏదో అద్భుతం జరుగుతుంది, మాకు పిల్లలు పుడతారు, మాలో ఉన్న వ్యాధి పోతుంది, రోగం పోతుంది అని చాలామంది వస్తున్నారు ప్రజలు. దీంట్లో ప్రాముఖ్యముగా ఎవరంటే క్రైస్తవుల కంటే అన్యజనులు ఎక్కువ మంది ఉన్నారనే విషయం బాగా తెలిసింది. అన్యజనులు, క్రైస్తవులు చాలామంది తక్కువే ఎవండి, కానీ అక్కడికి వెళ్ళేవారు ఎవరంటే అన్యజనులు ఎక్కువగా అక్కడికి వెళ్తున్నారు. నేను అడుగుతున్నాను, పాలకులు సేవకులుగా ఉంటున్న వారందరినీ ప్రేమతో అడుగుతున్నది ఏంటంటే, సువార్తను అలా ఆటంకపరచడము మంచిది కాదు. చూసారా, చూడండి ఒకసారి ఆ వీడియో ఒకసారి చూడండి. గేటు దగ్గర ఎంతమంది ప్రజలు ఉండి కొన్ని వేల మందిగా ప్రజలు అక్కడ ఉన్నారు ఉన్నారు వాళ్ళని వెళ్ళనవ్వకుండా ఆటంకపరుస్తుంటే ప్రజలేమైనా ఆగరనుకుంటున్నారా? ఆగకుండా గేటును ఎవరిని తీసుకుని చాలామంది ప్రజలు వెళ్ళారు. అక్కడ ప్రార్థన కూడిక ఆల్రెడీ రన్నింగ్లో జరుగుతుంది. ఎందుకంటే సువార్తన ఆపుట, సువార్తను ఎదుర్కొనుట ఎవరి వల్ల కాదు. ఎప్పుడైనా ఏ ఏరియాలైనా సువార్తను ఏర్పాటు చేసినప్పుడు ఒకవేళ మీ సంఘాలకి మీకు అభ్యంతకరంగా అక్కడ ఉంటే, ఇక్కడ మా సంఘాలు ఉన్నాయి, లేకపోతే మా విశ్వాసాలు చెదిరిపోతారేమో అని ముందుగానే ఏర్పాటు చేసినప్పుడు ముందుగానే ఇక్కడ పెట్టొద్దు అని అప్పుడు మీరు ఎదుర్కొంటే దానికి ఒక న్యాయం ఉంటుంది, దానికంటూ ఒక ఆధారం ఉంటుంది. కానీ అన్ని సంవత్సరాల నుండి సువార్త ప్రకటిస్తుంటే ఎంతో కొన్ని వేల మంది ప్రజలు అక్కడికి వస్తుంటే మీరు ఆ పోయిన ఒక వారం రోజుల్లో పెట్టుకున్న గొడవలోనికి దిగి ఇప్పుడు జరుగుతున్న పరిచర్యను కూడా ఆపడం అది మంచిది కాదు. నేను చెప్తున్నాను, మీరు ఆపవలసింది ఏంటి? చాలా ఉన్నాయి దాంట్లో. దాంట్లో చెయ్యనివ్వకుండా ఆపవలసినవి ఏమిటంటే, చాలామంది ప్రజలకి ప్రతి నెల నెల అభిషేకముతో అభిషేకిస్తున్నారు అని చెప్తున్నారు. ఈ కార్యక్రమం మానిపించండి. అంజూర పండ్లు పంచిపెడుతున్నారు, ఇది పంచిపెట్టనివ్వకుండా ఆపించండి. మరొకటి, స్వస్థతల పేరుతో ఎన్నో మాయలు చేస్తున్నారు, అవి జరగనివ్వకుండా మానిపించండి. ఇది ఇవి ఎదుర్కోండి, ఇది మీరు చెయ్యకండి, ఇది వాక్య విరోధం, ఇది చేయడం మంచిది కాదు, దీనివల్ల మన దేవునికి అవమానము, ప్రజలు ఇలా మాయ చేయొద్దు అని ఈ విషయాలన్నీ తెలియపరచండి. ఇలా చెప్పినప్పుడు ఒకవేళ వారు వింటే వింటారు, వింటే వింటారు, లేదా లేదు.
అండి. అంటే ఇలా చెప్పాలే తప్ప సువార్తను ఎదుర్కోవడమో సువార్తను ఆపడమో ఎంతవరకు మంచి పని కాదు. ఎందుకంటే కరపత్రికలు తీసుకుని అన్యజనుల ప్రాంతంలోనూ సువార్తకి వెళ్తున్నప్పుడే చాలామంది అన్యజనులే అన్యజనులే సువార్త ప్రకటిస్తుంటే వారిని ఎదుర్కొని చాలామంది కొట్టేవారు, తిట్టేవారు, ఆ పత్రికలు చింపేవారు, బైబిల్ని ఆ చింపేసేవారు, కాల్చేసేవారు. ఇలాంటి సందర్భాలు జరుగుతున్నప్పుడే ఇద్దరు ముగ్గురు కొడితేనే తలడిల్లిపోతామే. చాలామంది సేవకులే ఇదిగో పలానా ఆ సేవకుల్ని అవమానపరిచారు, చాలామంది ఇలా కరపత్రికలు పంచి పెడుతుంటే వాళ్ళని ఎదుర్కొని బాధ కలిగించారు అని ఎన్నో సందర్భంలో మనమే కుమిలిపోయాం కదా. మరి అన్ని వేల మంది అక్కడ సువార్తకు వస్తుంటే వారు ఎదుర్కోవడము మంచిది కాదు. ఎందుకంటే అలా ఉండడము పరిశుద్ధాత్ముడికి మనము ఎలా మారినట్టు అవుతుందంటే విరోధంగా మారినట్టు అవుతుంది. పరిశుద్ధాత్మకి విరోధంగా, సువార్తకి విరోధంగా మారం, ఇది మంచిది కాదు. ఎదుర్కొన్నప్పుడు ముందే ఉండాలి. సువార్త జగ ఇక్కడ ఏర్పాటు చేయొద్దని ముందుండాలి. ఇన్ని సంవత్సరాల సేవ పరిచర్య జరుగుతుంటే, సువార్త ప్రకటిస్తుంటే సువార్త ప్రకటిస్తుంటే ఇప్పుడు వచ్చి సువార్త మీరు ఆపండి అంటే ఎలా ఆపుతారు? విశ్వాసాలు ఏమైనా ఊరుకుంటున్నారండి? ఆ వీడియోస్ ఒకసారి చూడండి, ఒక వీడియోస్ చూడండి, ఎంతమంది ఆ ప్రజలు అక్కడ ఉన్నారో ఒకసారి ఒకసారి మనసు పెట్టి ఒకసారి ఆలోచించండి. చూడండి ప్రియులారా, అంటే ప్రజలందరూ గేటు దగ్గర బయట బండిల మీద ఎంతో మంది వచ్చి తండోపతండాలుగా వచ్చారు. మీరు ఎదుర్కోవడం మంచిది కాదు. మీరు ఆపుతున్నారేంటి? సేవకుల్ని తిట్టుకుంటున్నారు కదా, మీరు సేవకులేని అసలు అని తిట్టుకుంటున్నారు. ఎవరు నేను చెప్తున్నాను, నిజంగా అక్కడ మాయలకి వెళ్ళిపోతున్నారు, స్వస్థత పేర్లు అక్కడికి వెళ్ళిపోతున్నారు, లాక్కు వెళ్ళిపోతున్నారు అనుకుంటే మరి మీ దగ్గర సరైన వాక్యం ప్రకటించట్లేదా? మీరు వెళ్ళనివ్వకుండా ఆపండి, వెళ్ళనివ్వకోకుండా ఎదుర్కోండి. మీరు వారిని వెళ్ళిపోకుండా, జారుపోకుండా, వారిని వెళ్ళకోకుండా మీ సంఘాల్లో వాక్యం చెప్పినప్పుడు మీ విశ్వాసాలు మీ మాట వినరా? వినరండి. మీరు ఎందుకు వెళ్తున్నారు, పలానా ప్రాంతానికి ఎందుకు వెళ్తున్నారు, మీరు వెళ్ళకండి అని చెప్పండి, చెప్పండి. మరి ఇలా చెప్పినా మీరు అలా ఆగట్లేదా అంటే వారికి సరైన వాక్యాన్ని మీరు ప్రకటించట్లేదా? ప్రేమతో నేను మీ మీ అందరికీ తెలియపరుస్తున్నాను. ఎందుకంటే ఇలా జరగడం బట్టి బాగా గమనించండి ప్రియులారా, ఇలా జరగడం బట్టి చాలామంది అన్యజనులండి, విగ్రహారాధకులు, మతోనాథులు, వీళ్ళందరూ ఒక లోకువగా వాళ్ళ దృష్టికి ఒక చునకనగా సేవకులు సేవకులే కొట్టుకుని చేస్తున్నారు. ఇలా ఇలా సేవ ఇలా పరిచర్య ఆగిపోతుందంటే దేవునికి ఎంత అవమానం తెలుసా అండి? ఎంత అవమానం తెలుసా? ఎందుకు నేను చెప్తున్నాను ఏంటంటే ఇది ముందే ఉండాలి, ముందే ఉండాలి, పునాదులోనే దాన్ని కదిలించాలి, ఏర్పాటు చేయొద్దని. ఇన్ని సంవత్సరాలు గతించిన తర్వాత మీరందరూ ఏమైపోయారు, ఇప్పుడు వచ్చారు? ఇది అడుగుతున్నాను నేను. ఎందుకంటే సువార్త ప్రకటించట ప్రకటించడం మా జన్మ హక్కు అని వాక్యం కనబడుతుంది. అంటే సువార్తను ఎవరు ఆపడానికి లేదు ప్రియమైన వారు, ఎవరైనా ప్రకటించుకోవచ్చు, ఎక్కడైనా ప్రకటించుకోవచ్చు.
ఎందుకంటే దేశ ప్రదేశాలలోనికి వీళ్ళు సువార్త ప్రకటించే హక్కు ఉంది, ప్రకటించవచ్చు. అది ప్రకటించమనే కదా వాక్యం చెప్తుంది. ఒకటి ఏంటంటే బోధలో అక్కడ జరిగే విషయాలు ఏ సేవకుడైతే ప్రజలని మభ్య పెడుతూ స్వస్థత పేర్లతో అనేక మంది మాయ చేసి అభిషేక తైలమని, లేక అంజూర పండని, అరటిపళ్ళని, యాపిల్స్కాయలని ఎయ్యయ్యో ఆ జిమ్మిక్కులు చేసి గెంటేవారు ఇలాగ చాలామంది ఉన్నారు. ఇలాంటి కార్యక్రమాలు జరగనవ్వకోకుండా మీరు చూడండి, మీరు సత్యవాక్యాన్ని ప్రకటించండి. మీరు చెప్పారు కదా, సత్యవాక్యాన్ని ప్రకటించడం వల్ల మాకు జరిగే ఇబ్బంది ఏమీ లేదు. మాకు కూడా కావాల్సింది ఏంటంటే సత్యవాక్యం ఎవరైతే ప్రకటిస్తారో మేము కూడా అంగీకరిస్తాం అని అన్నారు. అలాగని మీరు సత్యవాక్యాన్ని ప్రకటించండి, మాకు ఇబ్బంది ఏం లేదు అని చెప్పచ్చు కదా. మరి జరిగే ఆ ఎందుకు దాన్ని ఆపుతున్నారు? ఏమండి, ప్రజలందరూ ఒకటైతే అసలు ఎవరు ఆపడానికి వీలు లేదు ప్రియులారా, లేదు. ఎందుకంటే అక్కడ ఆపడానికి మీరు ప్రయత్నించారు, కానీ సువార్తను ఏమైనా ఆపగలిగారు మీరు? ఆపలేరు, మీ వల్ల కాదది, కాదండి. ఎందుకంటే ఇదిగో సువార్తను ఆపే హక్కు ఎవరికి లేదు. కానీ దేవునికి విరోధంగా ఎవరికి అభ్యంతరకరంగా మనం ఎవరికి ఉండకూడదు. ఎందుకంటే మాయ చేయకండి, ప్రజల్ని మబ్బు పెట్టకండి, ఇలా చేయకండి, ఇది వాక్యం విరోధం అని చెప్పండి, తెలియపరచండి, ఇది మంచిది కాదండి అని చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు ఈ ఈ విషయాలన్నీ కూడా అన్యజనులకి ఎంత లోకువగా, ఎంత చులకనగా, ఎంత రకరకాలుగా మాట్లాడుకుంటారో తెలుసా? అందుకే ఇలా జరగడము మంచిది కాదు. ఎవండి, సువార్తకి విరోధంగా మనం ఎప్పుడు ఉండొద్దు, అది ప్రారంభంలోనే ఉండాలి ఉండాలి. కాబట్టి జాగ్రత్తగా గమనించండి, ఈ విషయాల్ని హృదయంలో ఉంచుకోండి. ఈ మాటలు ముగిస్తున్నాను.